దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీరా బ్రహ్మం. వస్తుండు ఓంకార రూపుడు తెస్తుండు తెగ తెగల శక్తులను చూస్తుండు సుందర రూపమున గస్తి తిరిగి దుర్మార్గుల కొరకై వస్తుండు వీర బ్రహ్మం. దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీర బ్రహ్మం. నాయనలా రాయిక వినరండి, హాయిగానే తెలిపెదను గనండి. ఐదు వేల వత్సరముల కండి ఆది దేవుని అవతారము వినుడి. వస్తుండు వీర బ్రహ్మం దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీర బ్రహ్మం. మతభేదంబులు ఎన్న బోరుగా మతములన్నీ ఏకంబులవునుగా, మంచి నీటి దీపములు వెలుగుగా ఎంచరాని మోసంబుల దుంస వస్తుండు వీరా బ్రహ్మం. దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీరా బ్రహ్మం. పంటలు కొద్దిగా ఫలము నిచ్చును, పశువులకెల్లను పాలు తచ్చును. చంటి బిడ్డ ఇక మాటలాడును, సత్యంబులు మరి చెల్లకుండును. బూటకమాడెడిప్పుడు మనాయులను బుద్ధి చెప్పి యమపురముకు పంప వస్తుండు వీరా బ్రహ్మం. దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీరా బ్రహ్మం. స్త్రీ జాతికి మరి విద్య ఎచ్చును, సిగ్గు విడచి పాలనము చేయును. నేరములెన్ని జరుగుచుండును, కప్ప కోడి వలె గూయుచుండును. తప్పదు తప్పదు మాటని జంబిరి వస్తుండు వీరా బ్రహ్మం. దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీరా బ్రహ్మం. మోసగాళ్ళు మరి ఎక్కువ ఉదురు, మోసగించి ప్రాణాలు తీతురు. కాసు వీసముకు చెడిపోయెదరు, కామినులను ఇక పాడు చేతురు. కాలుని దూతలు గాల్చుచుండగా కరుణ కలిగి వీరావతారుడు వస్తుండు వీరా బ్రహ్మం. దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీరా బ్రహ్మం. పెండ్లు మునిగి ఇక గుండ్లు దేలును, కండ్ల కావరము చేత జరుగును. కనికరవంతులు లేకయుందురు, బీదలు బహు శ్రీమంతులవుదురు. అయ్యి కండ్ల మరిగానకుందురు, అహంకారమును అణుచగ బ్రహ్మము వస్తుండు వీరా బ్రహ్మం. దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీరా ప్రణమమ్మ కురువంచ ప్రణవం జ్ఞానరువంచ ప్రణవం ప్రణమామ్యహం.
ఎక్కడి నుంచి వస్తారు మీరు? ఎక్కడి నుంచి వస్తారు మీరు?
మెదక్ జిల్లానండి.
ఇప్పుడు ఇది ఎక్కడెక్కడ మీరు మొత్తం తెలంగాణ మొత్తం తిరుగుతారా? ఆంధ్ర తెలంగాణ?
తెలుగు.
ఒక ఇప్పుడు ఇది ఏం కళ ఇది?
ఇది రౌంజ వాయిద్యం అంటారు.
ఉందే వాయిద్యం. ఓన్లీ విశ్వకర్మ దగ్గరనే మీరు.
విశ్వకర్మ పంచదాయుల దగ్గరనే వాయించాలి.
అంతే అంతే
వేరే వాళ్ళ దగ్గర వాయించేది లేదు, వేరే వాళ్ళ దగ్గరికి పోయేది కూడా లేదు.
అంతే. ఓన్లీ మీరు ఇక్కడ వాయించాలి.
కేవలం పంచదాయులకు మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ, ఈ పంచదాయులకి ఈ యొక్క రౌంజ వాయిద్యము
ఆ, ఆ. అక్కడనే వాయించాలి, వాళ్ళ దగ్గరనే తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇది అంతకుముందు ఎవరు? అంతకుముందు మీ తన్- తండ్రులు తాతలు?
మా తాతగారు రుంజ లక్ష్మయ్య గారు అని ఉండేది.
ఆ,
తర్వాత నాన్నగారు రుంజ యాదగిరి, తర్వాత మేము రుంజ అర్జున
ఆ. మీరు కూడా ఇదే పాటిస్తారు.
పాటిస్తున్నాము.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఎన్ని తరాలు? దాదాపు నాలుగు తరాలా?
నాకు తెలిసేకాడికి మూడు తాతల నుంచి అవతల ఎవరు ఉన్నారో ఇక తెలియదు స్వామి.
ఓకే ఓకే.
ఉన్నారు కాకుంటే ఇప్పుడు ఈ రౌంజ వాయిద్యం కూడా ఇప్పటిది కాదు కదా నాయన.
ఆ, ఆ,
ఆనాడు ఆ యొక్క విరాట్ విశ్వబ్రహ్మ ఈ పంచబ్రహ్మలను పుట్టించిండు.
ఆ,
మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ, ఈ పంచబ్రహ్మలకు ఐదుగురికి ఐదు పనులు అప్పచెప్పిండు.
ఆ, ఆ,
ఇనుము పని, కట్టె పని, ఇత్తడి పని, రాతి పని, బంగారం పని.
ఆ,
ఈ ఐదుగురికి ఐదు అప్పచెప్పినాక అప్పుడు ఆ యొక్క పార్వతీ పరమేశ్వర కళ్యాణం నిశ్చయించారు దేవతలందరూ కలిసి.
ఆ,
అప్పుడు ఆ దేవతలు పార్వతికి పరమేశ్వరుల కళ్యాణానికి కళ్యాణం నిశ్చయిస్తే అప్పుడు ఆ రోజుల్లో పుస్తెమట్టెలు లేవు.
ఆ,
పుస్తెమట్టెలు లేకుంటే అప్పుడు దేవతలంతా ఆలోచన చేసి, అరే మరి కలియుగంలో రేపు పుస్తెమట్టెలు ఉంటేనే ఒక భార్య భర్తగా ఉంటారు, మరి పుస్తెమట్టెలు ఎవరు చేయాలి మనకు అంటే అప్పుడు ఆ శంకర పరమాత్ముడు, దేవతలారా ఎందుకు ఆలోచన చేస్తుంది బిడ్డ, మనకు అందరికీ కావాల్సిన విరాట్ విశ్వబ్రహ్మ భగవానుడు పద్దెనిమిది యుగముల కింద జన్మించినటువంటి వాడు ఉన్నాడు.
ఆ, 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 ఆ,
అందుకని ఆ విశ్వబ్రహ్మను వేడుకుంటే ఆ విశ్వబ్రహ్మని చేసిస్తాడు మనకు అని అప్పుడు ఆ దేవతలంతా ఆ యొక్క విరాట్ విశ్వబ్రహ్మను వేడుకునేసరికి పెందోటా నగరం నుంచి సరసర కైలాసం రాని వచ్చింది.
ఆ, ఆ, ఆ,
ఆ కైలాసం వచ్చేసరికి దేవతలంతా పాదాభివందనాలు చేసుకున్నారు.
ఆ, ఉమ్,
దేవతలారా, నన్ను పిలిపించిన కారణార్థం ఏమున్నది బిడ్డ?
ఉమ్,
చూడండి నాయన, ఇంతవరకు రాక్షస లగ్నాలు గంధర్వ లగ్నాలు ఉండే, కానీ రేపు నడ నడవబోయేది కలియుగము.
ఉమ్, ఆ,
ఆ కలియుగంలో ఈ రాక్షస గంధర్వ లగ్నాలు ఉంటే మానవులు అల్లా కల్లోలం అయిపోతారు.
ఆ,
అందుకని ఇప్పుడు అమ్మవారు దక్షయజ్ఞంలో ధ్వంసమయ్యి పద్నాలుగు అవతారం పర్వతరాజు బిడ్డగా పార్వతిగా జన్మం పొందుతుంది అక్కడ.
ఉమ్,
అందుకని ఇక్కడ మేము కూడా ఈ పంచదాయులలో పెద్దవాడు మనుబ్రహ్మ శంకర పరమాత్ముడు.
ఆ,
అందుకని శంకరుని కళ్యాణం ఏ విధంగా చేస్తామో రేపు ప్రపంచంలో మానవులు కూడా అంతా అదే విధంగా చేసుకోవాలి.
ఓకే ఓకే.
అందుకని ఆ లగ్నానికి పుస్తెమట్టెలు ఒకటి ఒకటి సాక్షి వినిగారానికి ఒక వాయిద్యం తయారు చేసుకురావాలి నాయన మీరు అన్నారు దేవతలంతా.
ఉమ్, ఉమ్హు,
సరే బిడ్డ, మీ కార్యక్రమం మీరు నెరవేర్చండి, నేను చేసుకుని వస్తాను ఈ రెండు వస్తువులు అని యథావిధిగా విరాట్ విష్ణుబ్రహ్మ పెందోటా నగరం వెళ్ళి కూర్చున్నాడు.
ఉమ్, ఉమ్,
మరి ఏ విధంగా చేయాలి పని? మాట అయితే ఇచ్చి వచ్చిన అక్కడ పని ఎట్లా చేయాలి?
ఉమ్,
చేస్తా. పుస్తెమట్టెలు అంటే నా చేతుల్లో గల పని. ఏ విధంగా రజిత పర్వతం కరుగుతా అమ్మవారికి మట్టెలు చేస్తా.
సువర్ణ పర్వతం కరుగుతా అమ్మవారికి మంగళసూత్రం చేస్తా.
ఉమ్,
అంతకుముందు లేవు. ఈ పరమేశ్వరుడు కూడా అన్ని కళ్యాణాలు చేస్తున్నాడు కానీ పుస్తకం అంటే లేవు అప్పటికి, మామూలుగానే చేసుకుంటారు.
ఉమ్,
అందుకని లాస్ట్ ఈ పద్నాలుగు అవతారం పార్వతికే పుస్తకమట్టెలు తయారవుతున్నాయి. అప్పుడు విశ్వబ్రహ్మ భగవానుడు అందులో అంత పవదించుండు.
ఉమ్.
అందుకని ఇప్పటికైనా ఆ పుస్తకమట్టెలు విశ్వబ్రాహ్మణులు చేసిన పుస్తకమట్టెలు అయితే అవి ఎవరైతే తీసుకుపోతారో వారి యొక్క కుటుంబం కానీ వారి సంతానము అన్ని విధాల ఆరితేరుంటారు. ఇక రెడీమేడ్ పుస్తకాలు ఎవరైతే తీసుకుపోతారో అవి రెడీమేడ్ లెక్కనే అయిపోతున్నాయి సంసారాలు.
అది అది
అందుకని ఆ యొక్క విరాట్ విశ్వబ్రహ్మ రజిత పర్వతం గారికి అమ్మవారికి మట్టెలు తయారు చేశాడు, సువర్ణ పర్వతం గారికి అమ్మవారికి మంగళసూత్రం తయారు చేశాడు.
ఆ,
అప్పుడు ఆ వాయిద్యం కావాలి, మరి వాయిద్యం ఏ విధంగా చేయాలి అంటే అప్పుడు ఆ యొక్క త్రిపురాంతకములు ఉన్నారట నాయన పదహారుగురు మంది అన్నదమ్ములు రాక్షసులు.
ఉమ్, ఆ,
అందులో పెద్దవాడు రౌంజాకాసుడు అని ఉండే. ఆ రౌంజాకాసుడు త్రిమూర్తులతోటి వరాలు తీసుకొని ఈ దేవతలంతా గడగడగడ వణికిచ్చాడు.
ఆ,
అప్పుడు మళ్ళీ యథావిధిగా దేవతలంతా వెళ్ళి విశ్వకర్మతోటి మొరా పెట్టుకున్నారు, నాయన ఆ రౌంజాకాసుని బాధకు భరిస్తలేము నాయన అంటే. అప్పుడు విశ్వకర్మ భగవానుడు కూడా నాకు కూడా అటువంటి వాడు ఎప్పుడు దొరుకుతాడని చూస్తున్నాను అని అప్పుడు ఆ యొక్క విశ్వబ్రహ్మ ఆ రౌంజాకాసునితోటి ద్వాదశి పన్నెండు రోజుల యుద్ధం చేసిండు.
ఉమ్, ఉమ్,
సావలేదు వాడు. ఎందుకంటే త్రిమూర్తులు వరాలు ఇచ్చిండ్రు వానికి. శంకరుడు ముప్పై రెండు ఆయుధాలతో చావు లేకుండా శంకర పరమాత్ముడు ఇచ్చిండు.
ఉమ్,
చచ్చినాక ఒక రక్తం చుక్క భూమి మీద పడితే పెక్కు వేల మంది పుట్టేటట్టు బ్రహ్మదేవుడు ఇచ్చాడు. సచ్చినాక ఏడు గడియలకు బ్రతికేటట్టు విష్ణుమూర్తి వరం ఇచ్చాడు.
ఉమ్,
ఆ మూడు వరాలతోటి వాడు చస్తలేడు రౌంజాకాసుడు.
ఉమ్,
అప్పుడు విశ్వబ్రహ్మ యోగ దృష్టితో తెలుసుకున్నాడు, వీడు ఎందుకు చస్తలేడు అసలు, అరే వీనికి త్రిమూర్తులు వరాలు ఇచ్చాడు కానీ నాకు చెప్పిండ్రా చెప్పలే.
ఉమ్,
మరి త్రిమూర్తులలో పెద్దవారి పెద్దవరం ఏమున్నది? బ్రహ్మదేవుని వరం ఉన్నది.
ఉమ్,
ఏమిటి? రక్తం పడకుండా కావాలి మొదలు అని. అప్పుడు ఆ విరాట్ విశ్వబ్రహ్మ తన భుజాలపైన ఉన్న శక్తి బలము తాహతును ఆ యొక్క హోమం హోమం తీసిండు. అక్కడ ఆ హోమంలో అర్పణ గావించింది ఆ శక్తిని.
ఉమ్,
అందులో త్రిపుర సుందరి అమ్మవారు కాళికాదేవి ప్రత్యక్షమైంది అందులో నుంచి, హోమంలో నుంచి.
ఉమ్,
అప్పుడు ఆ కాళికాదేవిని అడిగాడు, బిడ్డ నువ్వు ఇప్పుడు ఈ కాళీ అవతారం కాదమ్మా, ఇప్పుడు నువ్వు శక్తి అవతారం తీసుకోవాలి.
ఉమ్,
నాయనా నేను శక్తి అవతారం తీసుకుంటే నన్ను శక్తి అంటారు కానీ నన్ను ఇక పూజించెదరెవరు, నాకు తృప్తి పరిచెదరెవరు? నేను ఇలా శక్తి అవతారంలా నేను రక్తం దాతి నన్ను రాక్షసి అంటారు కానీ దేవతాని ఎవరు పూజిస్తారు నాయన అంటే, చూడు బిడ్డ ఇప్పుడు ఒక్కటేసారి నీకు ఎంత రక్తం కావాలన్నా తీసుకో, రేపు ఎవరు పూజిస్తారంటున్నావు? నాకు ఉదయాద్రి నుంచి అస్తాద్రి వరకు, అస్తాద్రి నుంచి ఉదయాద్రి వరకు పంచదాయిలు ఉంటారు. మను బ్రహ్మ, మయ బ్రహ్మ, త్వష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ, వీళ్ళు ఐదుగురు రేపు ప్రతి నిత్యము, ప్రతి శుక్రవారము, ప్రతి అమావాస్యకు, ప్రతి ఉగాదికి మహమ్మాయి ఆడవిల్ల కులదేవతాన్ని పూజిస్తారు బిడ్డ నీకు అని అప్పుడు అమ్మవారికి అక్కడ ఆలయం ఏర్పాటు చేసి పంచ బ్రహ్మలతోటి స్వీట్ పదార్థాలతోటి పూజ గావింపజేశాడు విశ్వబ్రహ్మ భగవానుడు.
ఉమ్,
ఇక నా నాయనలు నాకు ఎప్పటికీ ఇదే విధంగా పూజిస్తారనుకున్నది ఆ తల్లి. అప్పుడు ఆ శక్తి అవతారంలో రక్తం కింద పడకుండా స్వీకరించింది. ముప్పై మూడు ఆయుధం చక్రాయుధంతో ఆ రౌంజాకాశం తలను కొట్టేశాడు.
ఉమ్,
ఆ కొట్టేసరికి కింద పడిపోయిండు రౌంజాకాసుడు.
ఉమ్,
ఆ కింద పడేటప్పుడు విశ్వకర్మ నీ చేతిలో వది వదైతున్నా నేను, నాకు ఒక వరమే నాయన అన్నాడు. ఇంకేం వరం రా సత్యముంగట, సరే ప్రాణాలు తప్పించేదని నడిపిస్తా, ప్రాణాలు వద్దు నాయన చాలు, బ్రతికిన కాడి చాలు, కానీ రేపు సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు నా పేరు నిలబెట్టండి.
ఉమ్,
సంతోషం బిడ్డ, ఆ పని నేను చేస్తా అనేసరికి అప్పుడు ఆ యొక్క చక్రాయుధం వెళ్ళి కంఠానికి కొట్టేసరికి మన ఒక గుట్ట పర్వతం మాదిరిగా పడిపోయాడు రౌంజాకాశం. కృష్ణ శబరి తుంగభద్ర ప్రణీత కాల్వల మాదిరిగా వస్తుంది రక్తము. రక్తం మొత్తం స్వీకరించింది అమ్మవారు. భూమికి ఒక పెదమ, ఆకాశానికి ఒక పెదమ, మధ్యలో నాలుక పడిచింది. ఎంత రక్తమైనా సరే రాని ఆ రక్తం స్వీకరించి యథావిధిగా వారిని నిర్విహీనుని చేసి మళ్ళీ అమ్మవారి ప్రకారంగా యథావిధిగా గుళ్ళో కూర్చున్నది కాళికాదేవత ఉంది.
ఉమ్,
అప్పుడు ఆ యొక్క విశ్వబ్రహ్మ, అరే వీడు మళ్ళీ ఏడు గడియలు అయితే బతుకుతాడు, విష్ణుమూర్తి వరం ఉంది అని ఆ ఏడు గడియలు కాకముందే కొన్ని మంత్రాక్షరాలు తెప్పించి ఓం వాయుజ్యోర్భవత్, ఓం వాయుజ్యోర్భవత్, ఓం వాయుజ్యోర్భవత్ అని ముమ్మారు దీవించి వాని పైన వేసేసరికి అప్పుడు ఇది నాదం కలిగింది.
ఉమ్,
వాని పేరు రౌంజాకాసుడు, దీని పేరు రౌంజా. అప్పుడు రెండు దిక్కులుండే ఇది వాయించేది.
ఉమ్,
దేవతలు భయపడుతుండ్రు, ఎవరు వాయించడం తనంతట తానే మోగుతుందట ఆ వాయిద్యము.
ఆ,
అప్పుడు విశ్వబ్రహ్మను పిలిచాడు, నాయనా జర చిన్నగా చేయరాదు.
ఉమ్,
వద్దు బిడ్డ, సరే చిన్నగా చేయమంటారు కదా, మీరు ఎవరైనా ఒక్కరు వచ్చి ఒక దెబ్బ వేయండి అని చెప్పాడు పంచబ్రహ్మలకు.
ఉమ్,
నాయన వాడు ప్రాణం ప్రాణం ఉన్నప్పుడే అనేకమైన బాధ పెట్టిండు, సచ్చినాక వాని మీద వాయించాలంటే మా నుంచి కాదు అంటే అప్పుడు విశ్వకర్మ అనుకున్నాడు, అరే నా వాయిద్యం ఎప్పుడైతే తయారైందో దానికి కూడా ఒకరు ఉండాలి అని అప్పుడు ఆ రుద్రమహేశ్వరుని పుట్టి పుట్టించిండు చెమట నుంచి.
ఉమ్, ఉమ్,
ఆ విశ్వకర్మ భగవానుడు తన చెమట తీసి విభూతి పండు పైన వేసేసరికి ఆ రుద్రమహేశ్వరుడు అంటే ఇప్పుడు రుంజొల్లమైనము విశ్వబ్రాహ్మలు ఒడ్లు కమ్మ ఇట్లా ఇట్లా చెప్పుకుంటున్నాం. అప్పుడేమో మను బ్రహ్మ, మయ బ్రహ్మ, త్వష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ ఇట్లా చెప్పుకున్నాం.
ఉమ్,
అప్పుడు ఆ రుద్రమహేశ్వరుని పుట్టిస్తే ఆ రుద్రమహేశ్వరుని కూడా గాయత్రి ధారణ చేసి, చూడు బిడ్డ, రేపు కలియుగంలో నాకు ఐదుగురు కొడుకులు దేశమంతటా ఉంటారు.
ఉమ్,
ఈ ఐదుగురు దగ్గర ప్రతి శుక్రవారం, ప్రతి అమావాస్య కానీ, ప్రతి ఉగాది కానీ, ప్రతి సంవత్సరానికి వాళ్ళ షాపులలో కానీ వాళ్ళ ఇళ్లలో కానీ ఈ వాయిద్యం వాయించాలి.
ఉమ్,
ఈ వాయిద్యం ఉన్న దగ్గర ఎటువంటి గ్రహదోషం కానీ, ఎటువంటి భయము కానీ, అరకతు బరకతు అన్ని కూడా వారికి కలుగుతాయి బిడ్డ.
ఉమ్,
నాయన నువ్వు అంటున్నావు రేపు ఇచ్చేటోళ్ళు ఎవరు, ఇయ్యనోళ్ళు ఎవరు అంటే అప్పుడు శాశ్వత పత్రం రాసిండు విరాట్ విశ్వబ్రహ్మ భగవానుడు రౌంజ వాయిద్యానికి.
ఉమ్,
శ్రీమన్మహాదేవ శ్రీమన్మహాదేవ శ్రీమస్తు బాలోక లోక భావ నీధన్య నీధన్య మార్గములు మార్గములు రూప రక్షింప పోషింప నీ వల్ల జన్మించనే పర్వతంబుల్ సర్వములు వేడుక గావింప నిన్ను నుర్తించంగా మేమెంత వారం దయా సృష్టి చే కోరికే మా కోరిక గావింపవే విశ్వకర్త నమస్తే నమస్తే నమః అని దానికి శాసనం రాశాడు విశ్వబ్రహ్మ భగవానుడు. చూడు బిడ్డ, నా ఐదుగురు దగ్గరికి పోతావు, వాళ్ళు వాళ్ళని తప్పించి నువ్వు ఇంకెక్కడైనా వాయిద్యం చేసి నువ్వేమైనా తీసుకుంటే నువ్వు కాశీలో గోవును చంపినంత విలువ.
ఉమ్,
మా విశ్వబ్రాహ్మణులు నేను ఇంటి ముంగటి పోయినాక నీకు సాహిత్యము సంభావన ఏమైనా ఇయ్యక ఉత్తగా పంపిస్తే వాళ్ళు కామాక్షమ్మ కాళికాదేవి పాదాలు తప్పినంత విలువ బిడ్డ.
ఉమ్,
ఈ వాయిద్యం ధరించు, మా పంచదాయిల దగ్గరనే వాయించాలి అని అప్పుడు ఆ యొక్క వాయిద్యం తయారు చేసి నూతనము పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి ఆ యొక్క రుద్రమహేశ్వరులతోటి రౌంద వాయించేది వచ్చాడు.
ఉమ్.
ఆ రౌంద వాయించినాక ఆ హిమవంతులతోటి కట్నములు కానుకలు ఇప్పించి యథావిధిగా ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది పంచబ్రహ్మలకి అంకితం.
ఓకే ఓకే సరే.